నమస్తే, welcome to NVTV 24×7 news channel. Bahujan Samaj party జాతీయ అధ్యక్షురాలు బెహెన్ మాయావతి ఆదేశానుసారం బీఎస్పీ ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్త నిరసనలో భాగంగా అన్నమయ్య జిల్లా రాయచోటి అంబేద్కర్ విగ్రహం వద్ద గిరిజన నిరసన కార్యక్రమంలో పాల్గొన్న బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గురించి పార్లమెంట్లో బీజేపీ అమిత్ షా ఉపయోగించిన పదాలు మా మనోభావాలను తీవ్రంగా గాయపరిచాయి. అటువంటి పరిస్థితుల్లో వారు ఆ మాటలను వెనక్కి తీసుకుని పశ్చాత్తాపడాలని మిగతా సమాచారంను వీడియో రూపంలో చూద్దాం. ఈ కార్యక్రమంలో బహుజన పార్టీ జిల్లా నాయకులు, నియోజకవర్గాల నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటి పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. జై భీమ్. చాలా అవహేళన చేస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. ఒక పార్లమెంట్ అంటే ఈ భారతదేశానికి దేవాలయం లాంటిది. పార్లమెంట్ నుంచినే అన్ని మనకు జీవోలు కానీ ఈ పరిపాలన వ్యవస్థ అంతా కూడా పార్లమెంట్ నుంచి మనకంతా కూడా కొనసాగుతూ ఉంటుంది. అలాంటి పార్లమెంట్ సాక్షిగా ఒక కేంద్ర హోంమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా తెలుసు, నువ్వు ఒక కేంద్ర మంత్రిగా పనిచేస్తా ఉన్నావు, నీ బిడ్డ కొన్ని వందల వేల లక్షల కోట్ల రూపాయలు దోచుకుని ఉన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిగా ఉంటూ తన బిడ్డ చనిపోతే, తన కడుపున బిడ్డ చనిపోతే కడచూపుల్లో ఆయన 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 బిడ్డ శవాన్ని ఖననం చేయడానికి తెల్ల గుడ్డ లేకపోతే తన భార్యకు ఉన్నటువంటి పాత తెల్ల చీరని కప్పి ఖననం చేసినటువంటి మహనీయ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అంటరాని వర్గాలు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు కానీ తినే తిండి, కట్టే బట్ట, మాట్లాడే మాట ఈ రోజు మేము ఎంతో కొంత ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ సమాజంలో మనుషులుగా చూడబడతా ఉన్నామంటే దానికి ఒకే ఒక కారకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నీటి కోసం కొట్లాడినాడు, కూడు కోసం కొట్లాడినాడు, చదువు కోసం కొట్లాడినాడు, మేము మనుషులం రా ఈ దేశంలో అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ కొట్లాడితే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి మా ప్రజలకందరికీ కూడా ఒక క్రవ్వొత్తులాగా కరిగిపోతూ మాకు వెలుగునిస్తే ఆ వెలుగులో మేమంతా కూడా ఈరోజు బతుకుతూ ఉన్నాం. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నువ్వు తక్కువ చూపు చూసి మాట్లాడమంటే నీ దురంగారం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం నడిచే ఏకైక రాజకీయ పార్టీ ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. బెన్ కుమారి మాయావతి గారు మా అధినాయకురాలు ఈ దేశవ్యాప్త ఆందోళనకు నిరసనలో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఈ యొక్క నిరసన కార్యక్రమానికి కూడా మేమందరం కూడా రావడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున చెప్తా ఉన్నా, అమిత్ షా ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి నుంచి రాజీనామా చేయాలి. అదేవిధంగా ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చూడండి, మీరు ఒకసారి చెప్తా ఉన్నా, ఇన్ని రోజులు గడుస్తూ ఉంది. నిజంగానే ఆయన చిత్తశుద్ధి ఉంటే, ఆయన తప్పు చేశాడని ఒక భావన ఉంటే, ఆయన ఒక్కసారైనా ఈ దేశానికి, ఈ జాతికి, బాబాసాహెబ్ అంబేద్కర్కి నేను క్షమాపణ చెప్తానని చెప్పి ఆయన నోట్లో ఒక్క మాట కూడా రాలేదు. అంటే ఆయనకు అగ్రకుల కుల అహంకారం ఏ విధంగా ఉందో దేశ ప్రజలందరికీ కూడా అర్థమవుతోంది. ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా ఈ అమిత్ షా లాంటి నాయకులకు అందరూ కూడా చెప్తా ఉన్నా, మీరు ఖచ్చితంగా అమిత్ షా రాజీనామా చేయాల్సిందే, ఈ భారతదేశ జాతికంతా క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
నా పేరు బందెల గౌతమ్ కుమార్, బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తాను. Thank you.
Samaj party వర్ధిల్లాలి, బహుజన్ సమాజ్ పార్టీ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మహానుభావుల ఆశయాల విధానాలు, వర్ధిల్లాలి మహానుభావుల ఆశయాల విధానాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలను, రక్షించుకుంటాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుంటాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుంటాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. జై భీమ్, జై.